బండబాడ అనేది అంటాడు ఆయన సినిమాలో. దానికి రకరకాలు, లేదంటే ఈ మధ్యన వైరల్ అవుతుంది నీ దుంపలు తెగ ఇలా అంటే. ఇవి కొన్ని ప్రాంతాలను బట్టి పుడతా ఉంటే, మనం ఇప్పుడు కోస్తాలో ఒక రకంగా ఉంటుంది, గోదావరి జిల్లాలో లాంగ్వేజ్ ఒకలా ఉంటుంది, స్లాంగ్ ఉత్తరాంధ్రలో అలా ఉంటుంది. అయితే దీనికంటూ ఒక అర్థం ఉందా, లేదంటే ఈయన సొంతంగా మాట్లాడారా అనేది అది వినిపించిన దీని ఆ పదం కూడా ఒకసారి చెప్తా.
బోసుడీకే అని తిట్టాడు. బోసుడీకే అంటే ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని. నిజంగా ఆ మాదిరిగా ఒక వ్యక్తి తిడితే రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా
ఇది ఒక రకంగా ఇది ఎందుకు వినిపించారంటే అందరూ విన్నదే జగన్మోహన్ రెడ్డి గారు అన్న.
ఎవరైనా చెప్తే చేస్తారా?
ఈయన డిక్షనరీలో రాసిన పదమా ఒక రకంగా బోసిడీకి అంటే నిజంగా అర్థం ఉంది. ఎందుకంటే అది ఉంటే అందరూ ఈయన అన్నట్టు భావోద్వేగాలు రెచ్చగొట్టినట్టు దాడులు అందుకే చేశారు అంట. ఓకే, అది కరెక్ట్ వెర్షన్ నాకు తెలిసి, అంటే ఇది మీరు కూడా వినే ఉంటారు. నేను నాకు తెలిసి 5th 6th చదివిన టైంలో మా గోదావరి జిల్లాలోనే.